హలో అందరికీ, హైదరాబాద్లోని దక్షిణ్ కే బద్రీనాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం. ఉత్తరాఖండ్ కళ్యాణికారి సంస్థ అనే ఎన్జిఓ ఈ ఆలయాన్ని నిర్మించింది. ఈ సంస్థ హైదరాబాద్లో నివసించే ఉత్తరాఖండ్కు చెందిన వ్యక్తులు. ఈ ఆలయం ఉత్తరాఖండ్లో ప్రసిద్ధి చెందిన బద్రీనాథ్ ఆలయానికి ప్రతిరూపం. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ జిల్లా బండమైలారం గ్రామంలో ఉంది. ఇక్కడ ఉత్తరాఖండ్లోని తరహాలోనే విష్ణుమూర్తికి పూజలు జరుగుతాయి. ఇక్కడ ప్రతిష్ఠించిన దేవుళ్ళు మహావిష్ణువు, మహాలక్ష్మి, కేదారేశ్వర్, మహాగణపతి, హనుమంతుడు, నవగ్రహాలతో పాటు ఇతర దేవతా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పూజలు నిర్వహించే వేద పండితులు బద్రీనాథ్ నుంచి రావటం విశేషం. చాలామందికి బద్రీనాథ్ వెళ్లాలని ఉంటుంది. కానీ వయసు సహకరించక, ఆరోగ్య సమస్యలతో, ఆర్థిక ఇబ్బందుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. అలాంటి వారి కోసం బద్రీనాథుడు హైదరాబాద్కి వచ్చేశారు. వైష్ణవే నమః.